Hello friends, welcome to Tridevi cooking channel. కూరగాయలలో మునక్కాయ ఎంతో ప్రత్యేకమైన పోషకాలు కలిగి ఉంటుంది. కోడిగుడ్డు అంటే ప్రోటీన్. ఒకవైపు మునక్కాయల ఆరోగ్యం, మరోవైపు కోడిగుడ్డు ప్రోటీన్ బూస్ట్. ఇది మామూలు పులుసు కాదు, మునక్కాయ కోడిగుడ్డు పులుసు. ఈ కాంబినేషన్ సూపర్ హిట్. సింపుల్ కానీ spicy, tangy, super tasty delight మునక్కాయ కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ప్యాన్లో 20 గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో ఒక గిన్నెలో నీళ్లు వేసుకొని కోడిగుడ్లను వేసుకొని 10 నిమిషాల పాటు కోడిగుడ్లను బాయిల్ చేయండి. బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేయండి. అప్పుడు కోడిగుడ్డు షెల్ ఈజీగా వచ్చేస్తుంది. ఆ విధంగా షెల్ తీసిన కోడిగుడ్లకు ఘాట్లు పెట్టుకొని నూనెలో నెమ్మదిగా వేసుకోండి. కోడిగుడ్ల మీద లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు వేయించుకోండి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక దాంట్లో సగం స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు కోడిగుడ్లకు బాగా పట్టేలాగా కలుపుకోండి. సగం స్పూన్ కారం కూడా వేసుకుని కారం కూడా కోడిగుడ్లకు బాగా పట్టేలాగా కలుపుకోండి. సగం స్పూన్ ఉప్పు కూడా వేసుకుని కోడిగుడ్లకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని కోడిగుడ్లను వేయించుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. అదేవిధంగా కొద్దిగా పైన క్రిస్పీ లేయర్ ఎగ్స్ తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ విధంగా కోడిగుడ్లు వేయించుకొని ఒక పక్కకు ఉంచుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 30 గ్రాముల నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక పావు స్పూన్ మెంతులు, సగం స్పూన్ ఆవాలు, సగం స్పూన్ జీలకర్ర వేసుకోండి.
5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. వేసుకున్న పోపు దినుసులు కొద్దిగా వేగాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక సగం స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. కొద్దిగా కరివేపాకు ఆకులను వేసుకోండి. కొద్దిగా కరివేపాకు ఆకులను కూడా వేగనివ్వండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకులను వేసుకోండి. కొత్తిమీర కూడా కొద్దిగా వేగాక ఒక టమాటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటీ ముక్కలు కొద్దిసేపు వేగే వరకు కలుపుతూ వేయించుకోండి. టమాటీ ముక్కలు కొద్దిగా వేగాక 5-6 పచ్చిమిరపకాయలను చిన్నగా ఘాటు పెట్టి వేసుకోండి. 2-3 ములక్కాయలను తీసుకుని వీడియోలో చూపించిన సైజులో కట్ చేసి వేసుకోండి. ములక్కాయ ముక్కలను కొద్దిసేపు వేగనిచ్చి అందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లను వేసుకోండి. కోడిగుడ్లకు కూడా అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఒక 10 నిమిషాల పాటు ములక్కాయ ముక్కలకు మరియు కోడిగుడ్లకు మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకోండి. నీళ్ళలో నానిన చింతపండుని బాగా పిసుక్కుని ఆ చింతపండు నీళ్ళను వేసుకోండి. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఈ టైంలోనే చూసుకోండి. అన్నీ సరిపోతే ములక్కాయ ముక్కలు పూర్తిగా ఉడికే వరకు ఒక మూత పెట్టుకుని ఉడికించుకోండి.
అంతే అండి, ఎంతో ఈజీ, స్పైసీ, ట్యాంగీ మరియు సూపర్ డెలీషియస్ ములక్కాయ కోడిగుడ్డు పులుసు తయారైపోయింది. ఈ వేడి వేడి ములక్కాయ కోడిగుడ్డు పులుసుని వేడి వేడి అన్నంతో ఒకసారి కలుపుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆహా, ఆ వాసనకే ఒక్క ముద్ద తింటే చాలు మనసంతా తృప్తిగా అనిపిస్తుందండి. ఈ కోడిగుడ్డు ములక్కాయ పులుసుని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఇష్టమైన వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ ములక్కాయ కోడిగుడ్డు పులుసు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి.